Day one of navaratri Bala Tripura Sundari Devi. Bala Tripura Sundari Devi కథ విందాం రండి. పూర్వం భండాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. ఆయన దేవతలందరినీ హింసిస్తూ ఉండేవాడు. దేవతలందరూ కలిసి లలితాదేవి శరణు కోరి వెళ్ళారు. లలితా త్రిపుర సుందరి దేవి భండాసురుని హతమారుస్తుంది. అప్పుడు వాళ్ళ కొడుకులైన ముప్పై మంది రాక్షసులు లలితా త్రిపుర సుందరి దేవి మీదకి యుద్ధానికి బయలుదేరుతారు. యుద్ధ నియమాల ప్రకారం చిన్నపిల్లల్ని చంపడం నిషేధం. అందుకని లలితా త్రిపుర సుందరి దేవి తన శక్తిని ఉపయోగించి బాల త్రిపుర సుందరి దేవిని ఆవిర్భవిస్తారు. అప్పుడు బాల త్రిపుర సుందరి హంసవాహనం పైన వెళ్ళి ఆ ముప్పై మంది రాక్షసుల్ని హతమార్చి దేవతలందరికీ శాంతిని కూర్చుతారు. ఇది ద బాల త్రిపుర సుందరి దేవి కథ. మీకు నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పులు ఏమైనా ఉంటే క్షమించండి. కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you.